ఇప్పుడు ఈ Baler వీడియో తీస్తున్నామని కాకుండా మీ ముంగల Redlands, Bull Agro, అదేవిధంగా భారత్, అదేవిధంగా Jaysan 4 రకాల బేలర్లు పెడితే మీరు ఏ Baler సెలెక్ట్ చేసుకుంటారు?
అవును, నేను 100% ఏం చెప్తా అంటే
Baler తీసుకున్నానుకో మీ ఎక్స్పీరియన్స్ పరంగా ఒక రోజుకి ఎన్ని గడ్డి కట్టలు కట్టవచ్చు మంచిగా ఉంటే?
యావరేజ్గా ఒక్కొక్క రైతుని బట్టి 600 నుంచి 800 గడ్డి కట్టలు ఈజీ కట్టొచ్చు.
ఒక రోజు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నాము, Vpr Agro Industries ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా Baler, సరికొత్తగా కనిపిస్తుంది కదా. చాలా మంది రైతులకి ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త కంపెనీ, నాణ్యమైనది, సో అదే Jaysan కంపెనీ యొక్క Baler. ఇప్పుడు ఈ Jaysan కంపెనీ Baler మన Vpr Agro Industries వాళ్ళు రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తున్నారు. మార్కెట్లో ఉన్నటువంటి రకరకాల బేలర్లతో పోల్చుకుంటే ఈ Jaysan Baler అనే యొక్క ప్రత్యేకత ఏంది, అసలు ఈ కొత్త కంపెనీ మార్కెట్లోకి ఏ విధంగా వచ్చింది, దీని పనితనం ఏ విధంగా ఉంటుంది, గంటకి ఎన్ని గడ్డి కట్టలు కడుతుంది, స్పెషాలిటీ ఏంది, దీంట్లో ఫీచర్స్ ఏ విధంగా ఉంటాయి, దీని ధర ఎంత, పూర్తి సమాచారం మనం ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
నిత్యం రైతులకి రకరకాల మెషిన్స్ తీసుకొస్తారు, బేలర్లో కూడా మీరు చాలా రకాల Baler చూపించారు.
అవును అవును
ఏంది అసలు Jaysan అనేది కొత్తగా కనిపిస్తుంది మార్కెట్లకి, రైతులకు కూడా చాలా మంది తెలియదు.
అవును.
ఏంది అసలు Jaysan Baler గురించి చెప్పండి అసలు ప్రత్యేకత.
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. జేసనే ఎందుకు నేను మార్కెట్లోకి ఇస్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి Jaysan కంపెనీలో వచ్చేసి ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది.
హెవీ క్వాలిటీ అంటే ఏ విధంగా హెవీ క్వాలిటీ ఉంటుంది?
నేను ఏ విధంగా హెవీ క్వాలిటీ అంటే నేను లాస్ట్ టైము ఎగ్జిబిషన్ జరిగింది ఇక్కడ కోయంబత్తూరులో జరిగినప్పుడు నేను వాళ్ళ దగ్గర కంపెనీ దగ్గరికి నేను వెళ్ళాను. వాళ్ళ దగ్గర వర్క్ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న మిషన్ కానివ్వండి, వాళ్ళు యూజ్ చేసే
అంటే డైరెక్ట్ Baler ఏ విధంగా తయారవుతున్నా ఇండస్ట్రీకి పోయిరా?
మొత్తం ఇండస్ట్రీలో చూశాను. అంటే ఏది కూడా చేయితోని కటింగ్ లేకుండా మొత్తం రోబోటిక్ సిస్టమ్తోని మనిషి కొట్టకుండా ప్రతి ఒక్కటి నీట్ ఫినిషింగ్తోని కంపెనీ అనేది ఫుల్ హెవీ మోడల్లో రైతు స్థాయిలో ఇవ్వడం జరిగింది.
ఓకే, నాకు ఒక డౌట్, ఇప్పుడు మార్కెట్లో రకరకాల బేలర్లు ఉన్నాయి, దానికి దీంట్లో ఉన్న తేడా ఏమైనా ఉందా అని అడిగితే ఏమని చెప్తారు?
అవును, 100% ఉంది.
ఏముంటుంది?
మార్కెట్లో ఉన్నదానికంటే దీంట్లో ఎక్కువ ఏముందంటే ఇది double cutter bar, scaleless, full automatic system. Double cutter bar ఏంటంటే చాలా వరకు పురాతనంలో ఉన్న బేలర్లు ఏంటంటే ఈ గడ్డికి గుంజేటప్పుడు ఈ ముందల రూలర్లకు జామ్ అయ్యి రూలర్లు విరిగిపోవడము, ఆ రూలర్లు జామ్ అయిన తర్వాత తీసే క్రమంలో వాళ్ళకు తెలియక కొంతమంది చేతులు వేసుకోవడము, ఆ గడ్డి గుంజే క్రమంలో ఏళ్ళు కట్టు కావడం, చేతులు కట్టు కావడం అని ఇబ్బంది ఉంటుంది. ఈ డబల్ కటర్ బార్ వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే మేజర్గా ఈ గడ్డి వచ్చినప్పుడు కూడా ఆటోమేటిక్గా ఎక్స్ట్రా అనేది తీసుకుంటుంది.
అవును.
సింగిల్ కటర్ బార్లో ఏమో గడ్డి బాగా జామ్ అయ్యేది. ఈ డబల్ కటర్ బార్ ఉండడం వల్ల ఏంటంటే రెండు కటర్ బార్స్ ఉండడం వల్ల గడ్డి అనేది డైరెక్ట్ అందిస్తూ ఉంటుంది కాబట్టి జామ్ కాదు, రైతుకు easy. Plus tech place model అంటే ఏంటంటే ఈ Jaysan కంపెనీలో అంటే ఫుల్ ఆటోమేటిక్ టెక్ ప్లేస్ అంటారు.
okay, ఇది టెక్ ప్లస్ ఇది?
అంటే ఇందులో ఒక్కొక్క రకాలు కొంతమంది ఒక్కొక్క విధాలుగా పిలుస్తారు.
ఓకే.
Double cutter bar, scaleless, tech place, full automatic, ఇన్ని రకాలుగా పిలుస్తారు. ఇన్ని రకాలుగా పేరంటే ఏంటంటే ఇది మాన్యువల్గా తాడుగట్టి గుంజినా కానీ వర్కింగ్ చేస్తుంది. ఈ Baler స్పెషాలిటీ, ఈ ఏ సిస్టమ్ పనిచేయకుండా. సెకండ్ వచ్చేసి ఏంటంటే మనం ఓన్లీ మాన్యువల్గా పెట్టుకొని బజరు పెట్టుకునే సిస్టంలో కూడా గడ్డి కట్ట అయిన తర్వాత కూడా పనిచేస్తుంది. ఇదంతా కాకుండా మాకు ఫుల్ ఆటోమేటిక్ అన్నా కానీ అక్కడ ఉన్న మనకు మీటర్ ఉంటుంది. మీటర్లో ఫుల్ ఆటోమేటిక్ అనేది మీటర్ స్విచ్ ఆన్ చేసుకొని కూడా ఆటోమేటిక్ సిస్టమ్ చేంజ్ చేసుకోవచ్చు.
అంటే మీటర్లో అంటే ఏ విధంగా ఆన్ చేసుకోవచ్చు, ఏముంటుంది?
మీటర్లో ఏ విధంగా ఉంటే అక్కడ మనకు మాన్యువల్ ఉంటుంది, ఆటో అని ఉంటుంది. ఆటో అని పెట్టుకుంటేనేమో డైరెక్ట్ గడ్డి కట్ట అదే కట్టుకుంటుంది, అదే మొత్తము డోర్ లేవడము పడడము, ఇంకా డ్రైవర్ తలకాయ వెనకకి తిప్పకుండా ముందరికి వెళ్ళిపోవడమే.
ఓకే, ఆటోమేటిక్ అంటే ఓకే,
దారం కూడా ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మన దాంట్లో స్పెషల్ ఏంటంటే దారం తేపోయినప్పుడు కూడా బజర్ పే చేసి ఆటోమేటిక్ కూడా దారం తీసుకుంటుంది. అంటే ఇందులో ఇప్పుడు మన భారతదేశం మొత్తం మీద ఏ కంపెనీలో లేనన్ని ఫ్యూచర్స్ ఈ Jaysan కంపెనీలో ఉన్నాయి.
అచ్చా అచ్చా, అప్డేటెడ్ వర్షన్ అన్నట్టు.
అప్డేటెడ్ వర్షన్ ఫుల్ ఏ కంపెనీలో కూడా double cutter bar, automatic section కానివ్వండి, క్వాలిటీ పరంగా కానివ్వండి, కాంప్రమైజ్ కాకుండా నెంబర్ 1 పొజిషన్లో ఉంది ఇప్పుడు ఇది.
ఒకవేళ మాన్యువల్ పెట్టుకుంటేనేమో అన్నీ మనం చేసుకోవాలన్నట్టు.
అన్ని రకాల యూజ్ చేసుకోవచ్చు. అంటే చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కంపెనీలకు ఉన్న అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్ సిస్టమ్ వచ్చేసి ఉంటే దానికి ఇంతకుముందుకు ఏదైతే ఓల్డ్ మోడల్ ఉందో ఆ సిస్టాన్ని బంద్ చేస్తారు. మన Jaysan కంపెనీలో అట్లా లేదు. ఆటోమేటిక్ సిస్టము పనిచేస్తుంది, దాని మాన్యువల్ సిస్టము పనిచేస్తుంది. డైరెక్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు స్కేల్ ద్వారా అయితే దారం గుంజితే డోర్లు వేస్తుందో ఆ విధంగా కూడా పనిచేస్తుంది. అంటే ఆల్ ఇన్ వన్ మోడల్ ఇది. దీనికి మించిన Baler ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎక్కడ కూడా లేదు నన్ను అడిగితే.
ఇదే నెంబర్ 1.
ఇది నెంబర్ 1 ఇప్పుడు ఉన్న పొజిషన్లో చాలా బాగుందన్నమాట.
ఓకే, ఇప్పుడు దీని వెయిట్ ఎంత ఉంటుంది మనకి? ఇది
దీని వేడి దాదాపు ఒక 560 కేజీలు 580 కేజీల వరకు ఉంటుంది. మొత్తం 580 కేజీలు వస్తుంది.
560 నుంచి 580 కేజీలు. ఇది ఎంత హెచ్పి గల ట్రాక్టర్లకు బాగుంటుంది ఇది?
ఇది దాదాపు మనకు వచ్చేసి డ్యూయల్ క్లచ్ ఉన్న ప్రతి బండికి పనిచేస్తుంది. అంటే 38 HP నుంచి ఏ బండి 40, 50, 52, 55 HP ఏ బండ్లకైనా పనిచేస్తుంది.
ఓకే,
సింగిల్ క్లచ్ ఉన్న బండ్లు నడిపించుకోవచ్చు అని చెప్పేసి కొంచెం మంది అడుగుతారు.
అవును.
నడిపించుకోవచ్చు కానీ వాళ్ళకి ఏమవుతుందంటే ఈ వరాలు ఎక్కినప్పుడు దిగినప్పుడు గడ్డి ఎక్కున్నప్పుడు క్లచ్ తొక్కితే ఏమైందంటే పీటో ఆగిపోతుంది. అట్లా ఆగిపోయినప్పుడు గడ్డి అనేది గుంజుకోకపోవడము, ఓవర్లోడ్ వాడడం అనేది జరుగుతుంది. సాధ్యమైనంత వరకు డ్యూయల్ క్లచ్ ఉన్న బండ్లు తీసుకొని నడిపించుకుంటేనే రైతులకు ఏ ఇబ్బంది లేకుండా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
డ్యూయల్ క్లచ్ మోడల్ ట్రాక్టర్స్కి అయితే బాగుంటుంది.
అన్నిట్లో డ్యూయల్ క్లచ్ ఉన్న ప్రతి కంపెనీ బండికి పనిచేస్తుంది.
ఓకే, దీంట్లో లోపల రోలర్లు ఉంటాయి కదా, ఎన్ని రోలర్లు వస్తున్నాయి ఇందులో?
అవును, మొత్తం 10 రూలర్లు ఉంటాయి, ఫుల్ హెవీ రూలర్లు ఉంటాయి.
హెవీ రోలర్లు.
చాలా వరకు కంపెనీల రూలర్లు ఏముంటుంది అంటే గడ్డి రాగానే సొట్టబడిపోతుంది.
అవును, రేకు లెక్క ఉంటాయి.
మన రూలర్లు అట్లా ఉండవు. నువ్వు సుత్త చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది, ఫుల్ కొడితేనే తెలిసిపోతుంది మనకు, ఫుల్ హెవీ ఉంటుంది.
ఇటు నాకు అర్థమైతే ఇట్లా కొడుతుంటా. అవును అవును.
నువ్వు ఎంత గడ్డి జామైనా సరే రూలర్లు సొట్టబోవడం అనేది ఉండనే ఉండదు, 100% ఉండదు, 100% ఉండదు.
ఇలా గడ్డి జామ్ అయ్యే సమస్య ఉంటుందా? ఎందుకంటే నేను చాలా గతంలో చాలా బేలర్లు చూసిన గడ్డి ఇరకడము, మళ్ళీ సైడ్ కాపడం, ఆ గడ్డి మొత్తం తీసిన తర్వాత మళ్ళీ బేలర్లు నడపడం, ఈ సమస్య ఎక్కువ ఉంటుంది.
అవును అవును,
ఇందులో రాదా సమస్య?
ఇలా సమస్య అనేది ఉండదు. ప్లస్ ఏంటంటే రైతులకు నేను ఒకటి చెప్పదలుచుకునేది ఏంటంటే గడ్డి పచ్చిగడ్డి కట్టకండి.
పచ్చి గడ్డి కట్టొద్దు.
నేను రైతులకు రిక్వెస్ట్ చేశాను, పచ్చిగడ్డి కట్టడం వల్ల వాళ్ళకి పశువులకు ఇబ్బంది, కట్టిన రైతు మోసుకుపోవడం వల్ల ఇబ్బంది, ఆ ప్లస్ దాన్ని కుళ్ళిన తర్వాత ఆవులకు వేస్తే కూడా తిని వాళ్ళకు ఆవులకు కానీ బర్రెలకు కానీ ప్రమాదం జరుగుతుంది.
ఓకే.
వీలైనంత వరకు డ్రైవర్ అన్నలు కానివ్వండి, బండ్లు తీసుకున్న ఓనర్లు కానివ్వండి, ఎంతవరకు సాధ్యమైనంత వరకు ఒట్టిగడ్డే కట్టండి. ఒట్టిగడ్డి కట్టడం ద్వారా తీసుకుపోయే రైతుకు ఈజీ ఉంటుంది, వామేసుకున్న పడం కప్పుకున్న 4 రోజుల పాటు వస్తుంది, ఏ ఇన్ఫెక్షన్ లేకుండా ఆవులకు కూడా మంచిగా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే వైట్ కలర్ దారం అనేది యూజ్ చేస్తామని చెప్తున్నారు.
ఓకే, ఏది మన గడ్డి చుట్టూ చుట్టనిక.
వైట్ కలర్ దారం ఎవరు చుట్టే దారము, ఆ దారం కూడా ఎవరు కూడా యూజ్ చేయకండి. దాని ద్వారా ఏమవుతుందంటే జనపనారతో తయారయ్యే పురుకోసనేమో ఆవులు బర్రెలు తిన్నా దాని ద్వారా ఏంటంటే అరుగుదల అనేది అరిగి వైట్ కలర్ నైలాన్ ఉంటుంది, దాని ద్వారా అరగకుండా పశుగ్రాసాన్ని కానీ మనకి ఏదైతే బఫెలోస్ కానీ అరగకుండా కడుపులో నొప్పులేసి అరగకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఈ వైట్ కలర్ ఏమో నైలాన్ ఇది.
ఇది కూడా రైతులు గమనించాలి.
ఓకే ఓకే. అసలు ఎంత రేట్లో ఇస్తారు ఈ Baler ఇప్పుడు మార్కెట్లో?
ఇది వచ్చేసి మన మార్కెట్లో ప్రజెంట్ వచ్చేసి రీసెంట్గా వచ్చేసి 350 ఉన్నది, 3,50,000 ఉన్నది.
3,50,000.
ప్రజెంట్ మన ఆఫర్ ప్రైస్లో 325 నుంచి 330 మధ్యలో మనం ఇచ్చేస్తున్నాము.
ఇప్పుడు ఇది ఆఫర్ అన్నట్టు, సీజన్ ఆఫర్, దివాళీ ఆఫర్కి ఇస్తారు.
ఇది దివాళీ ఆఫర్లో ఇస్తున్నాం మనం. దివాళీ ఆఫర్లో ఇస్తున్నాం.
3,25,000 నుంచి 30,000కి ఇచ్చేస్తారు.
30,000 మధ్యన ఇచ్చేస్తున్నాం.
ఫ్రీ డెలివరీ ఇస్తారా?
ఆ డెలివరీ కూడా free nature. Near by only Nalgonda జిల్లా రైతులకే ఇస్తాను ఇది.
ఓకే, నల్గొండ జిల్లా రైతులకు.
ఓన్లీ నల్గొండ జిల్లా రైతులకు మాత్రమే ఈ Baler అనేది మనము డీలర్షిప్ ఇక్కడ వరకే ఇస్తాము.
ఓకే,
వేరే జిల్లాలో ఎవరైనా ఫోన్ చేసినా కానీ ఆ జిల్లాలో
దానికి సంబంధించిన వాళ్ళకి.
లేకపోతే సప్లై అనేది ఇస్తాము. ఒకవేళ ఉంటే మాత్రం ఆ డీలర్ నెంబర్ వాళ్ళకు ఇవ్వడం కానీ మీ కాంటాక్ట్ నెంబరు అదే డీలర్కి ఇవ్వడం కానీ అనేది జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ Baler మీరు ఇస్తున్నారు కదా, ఇట్లా దీని సైడ్ మొత్తం మోడల్ ఎట్లుంటుంది? చైన్తో మోడల్ ఉంటుందా, ఎట్లా ఉంటుంది దీని మొత్తం?
ఇప్పుడు మనకి దీనికి మొత్తం చైన్ సిస్టమ్ నడుస్తుంది.
సైడ్లు చైన్లు ఉంటాయా? ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్లు ఉంటాయి.
ఇటు సైడ్ అసలు మొత్తం చైన్ ఉంటుంది. హెవీ డ్యూటీ గేర్ బాక్స్ ఉంటుంది. గేర్ బాక్స్ వచ్చేసి మనకు 6 నెలలు వారంటీ. సిలిండర్ ఉంటుంది, Hydraulic cylinder.
అచ్చా అచ్చా. ఎన్ని సిలిండర్లు వస్తాయి లోపల?
ఈ సిలిండర్ ఒకటి వస్తుంది, రైట్ సైడ్లో ఒకటి వచ్చేస్తుంది.
ఓకే,
ఈ సిలిండర్ వచ్చేసి మనకు 6 నెలలు వారంటీ ఉంటుంది కంపెనీ నుంచి.
ఈ సిలిండర్ చాలా ఇంపార్టెంట్, ఈ హైడ్రాలిక్.
చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మేజర్ మన గడ్డి కట్ట అయిన తర్వాత ఆటోమేటిక్ సిస్టమ్ అనేది లేవడము, కింద పడిపోవడం అనేది మొత్తం సిలిండర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి సిలిండర్ కూడా మన కంపెనీ నుంచి 6 మంత్స్ వారంటీ ఉంది.
ఈ మెయిన్ సిలిండర్కి, సైడ్ సిలిండర్కి
ఆ మెయిన్ సిలిండర్కి. సైడ్ దానికి కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది.
6 మంత్స్. ఇంకా ఏమన్నా వేరే దాంట్లోకి ఏమన్నా మెయిన్ గేర్ బాక్స్ కూడా ఇస్తారు.
మెయిన్ గేర్ బాక్స్ కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఆ మొత్తం 6 మంత్స్ వారంటీ కంపెనీ నుంచి వారంటీ ఉంటుంది.
సైడ్లు మొత్తం చైన్లే ఉంటాయి.
సైడ్ మొత్తం చైన్ ఉంటుంది. ఈ చైన్ వచ్చేసి మనం హార్వెస్టర్ కానీ జేసీబీలో కానీ ఎంత హెవీ మనము యూజ్ చేస్తామో అలాంటి హెవీ క్వాలిటీ చైన్ అని చాలా మందంగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, Renault company chain.
మొత్తం Renault company, JCB కానీ హిటాచీ మొత్తం రెనాల్డ్ కంపెనీ చైన్లు యూజ్ చేస్తారు చాలా వరకు. దాంతో పోలిస్తే ఇది కూడా ఇంకా హెవీ ఉంటుంది. ఆ అయితే కంపెనీలో హెవీ చైన్ అనేది మనం రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
Okay ఓకే. ఇప్పుడు ఈ రైతు స్థాయిలో ఈ Baler కొనుక్కున్నట్టయితే ఎట్లా ఎన్ని గడ్డి కట్టలు కట్టే అవకాశం ఉంటుంది ఒక గంటకి?
ఇప్పుడు యావరేజ్గా నేను చెప్పాలంటే ఏంటంటే గంటకి 60 నుంచి 100 కట్టుకోవచ్చు. అంటే ఎలా 100 కట్టుకోవచ్చు ఏ విధంగా చెప్తున్నా అంటే ఇప్పుడు ఒక్కొక్క చైన్ వచ్చేసి వాళ్ళు ఎరువులు వాడడం వల్ల కొంతమంది హైట్ పెరిగితేనేమో 80 నుంచి 100 అవుతాయి, కొంచెం తక్కువ గన్ను ఉంటే మాత్రం 60 కట్ట యావరేజ్గా 60 అయితే పక్కా అవుతుంది.
60 నుంచి 100. గంటకు 60 గడ్డి కట్టలు కట్టవచ్చు, అంటే నిమిషానికి ఒక గడ్డి కట్ట.
గంటకు 60 నుంచి 100 కట్ట నిమిషానికి ఒక గడ్డి కట్ట ఈజీగా అవుతుంది. నువ్వు గడ్డి ఎక్కువ ఉందనుకోండి నిమిషానికి 3 గడ్డి కట్టలు కూడా అవుతుంది మనకు.
ఎక్కువ ఉంటే 3 నిమిషానికి 3 కూడా.
ఎక్కువ ఉంటే 3 కూడా అవుతుంది. ఎందుకంటే నేను లైవ్లో మనం కూడా చూసినాం లాస్ట్ టైము కాబట్టి ఖచ్చితంగా కూడా అవుతుంది, దానికి ఇబ్బంది ఏమి ఉండదు.
అవును అవును. ఇది గడ్డి సేకరించిన తర్వాత గడ్డి బయటకు వస్తుంది కదా, కట్ట సైజ్ అనేది ఎట్లుంటుంది? వెడల్పు ఎంత ఉంటుంది, పొడవు ఎంత ఉంటుంది, ఎంత బరువు గడ్డి కట్ట బయటకు వస్తుంది?
మనకు దాదాపు వెడల్పు వచ్చేసి 3 ఫీట్లు ఉంటుంది, హైట్ ఆల్మోస్ట్ ఫీటున్నర వరకు ఉంటుంది. గడ్డి రైతు తీసుకుపోవటానికి ప్లస్ లోడింగ్ చేసుకుంటందుకు ఈజీ ఉంటుంది.
ఎన్ని కిలోల గడ్డి కట్ట వస్తుంది
25 కేజీల నుంచి 28 కేజీల మధ్యన గడ్డి కట్ట వస్తుంది మనకు.
దీని ద్వారా? ఓకే, ఇప్పుడు దీనికి పురుకు వస్తూ ఉంటుంది కదా, ఎన్ని వరుసలు చుడుతుంది ఇది మన నార్మల్
అవును. ఇప్పుడు దాదాపు మనకి ఇక్కడ మనకు వచ్చేసి వైట్ కలర్ ప్లేట్ ఉంటుంది.
వైట్ కలర్ ప్లేట్
దీంట్లో వచ్చేసి కొంతమందికి 6 వరుసలు పెట్టుకోవచ్చు, కొంతమందికి 5 వరుసలు కానీ 8 వరుసలు చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ.
చేంజ్ చేసుకోవచ్చా ఇక్కడ?
అంటే మనకు దూరం వేసుకోవాలనుకున్నప్పుడేమో మిడిల్ దానికి వేసుకోవడం జరుగుతుంది. ఇంకా కొంచెం దారం తక్కువ అనుకున్నప్పుడు పెద్ద దానికి వేసుకోవాల్సి వస్తుంది. దారం ఇంకా ఇంకో దగ్గర చుట్టుకోవాలన్నప్పుడు చిన్న దానికి వేసుకోవాల్సి వస్తుంది.
అంటే ఎన్ని వరుసలు వస్తుంది యావరేజ్? ఎన్ని వరుసలు వస్తుంది?
యావరేజ్గా మనకు 5 వరుసల నుంచి 8 వరుసల మధ్యన, 10 వరుసల మధ్యన వచ్చేస్తుంది. అంటే వాళ్ళు పెట్టుకునే దాన్ని బట్టి కూడా యావరేజ్గా ఉంటుంది అనమాట.
5 నుంచి. దీనికి ఏమైనా డిజిటల్ మీటర్ లాంటిది ఇస్తున్నారా?
ఫుల్ ఆటోమేటిక్ అంటేనే డిజిటల్ మీటర్. డిజిటల్ మీటర్లు ఏంటంటే చాలా వరకు ఇప్పుడు గడ్డి కట్టలు కట్టిన తర్వాత మళ్ళీ ఇది ఒక గంట సేపు లెక్కించుకోవాలంటే రైతుకి ఇబ్బంది అవుతుంది.
అవును అవును.
దీంట్లో ఏంటంటే మనం ఒక గడ్డి కట్టగా మీ ఏరియాలో ఎంత రేట్ నడుస్తుంది, 30 నడుస్తుందా, 35 నడుస్తుందా, 40 నడుస్తుందా, అలా అమౌంట్ సెట్ చేసుకోవచ్చు. ప్లస్ మనకు గడ్డి కట్టలు ఎన్ని కడుతుంది, ప్లస్ అక్కడ మీటర్లో కనిపిస్తుంది, ఇక్కడ మీటర్ ఉంటుంది, డబల్ మీటర్ ఉంటుంది, ఇక్కడ మీటర్ ఉంటుంది, అక్కడ మీటర్.
డబల్ మీటర్ ఇచ్చిరేమో.
ఆ మీటర్లో ఉంటుంది నువ్వు ఈ గడ్డి Baler అమ్మేంత వరకు ఎన్ని కట్టలు కట్టినా అలా చూపిస్తుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి డైలీ వారీగా నీ దగ్గరకు ఒక రైతు దగ్గరికి వెళ్ళిరు, వాళ్ళ దగ్గర 200 250 కట్టలు అయింది, ఇలా మీటర్లో చూపిస్తుంది.
మళ్ళీ దాన్ని రీసెట్ చేసుకోవచ్చా?
తర్వాత మళ్ళీ దీన్ని జీరో చేసుకోవచ్చు.
జీరో చేసుకోవచ్చు.
మళ్ళీ ఏదో ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినంత వరకు కూడా మళ్ళీ రన్ చేసుకోవచ్చు.
యావరేజ్గా Baler తీసుకున్నాం మీ ఎక్స్పీరియన్స్ పరంగా ఒక రోజుకి ఎన్ని గడ్డి కట్టలు కట్టవచ్చు మంచిగా ఉంటే
యావరేజ్గా ఒక్కొక్క రైతుని బట్టి 600 నుంచి 800 గడ్డి కట్టలు ఈజీ కట్టొచ్చు.
ఒక రోజుకి?
ల్యాండ్ మంచిగా ఉండి మడులు పెద్దగా ఉండి చేసుకుంటే యావరేజ్గా 600 నుంచి 800 కట్టలు కట్టొచ్చు. కొంతమంది నేను యూట్యూబ్లలో కానీ ఫేస్బుక్లలో కానీ వాళ్ళ రైతులు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా పెడతారు, 800 నుంచి 1000 కట్టలు కూడా నేను కట్టినా అని చెప్తారు. ఎందుకు కడుతారు అంటే వాళ్ళ ఫీల్డ్ పెద్దగా ఉంటుంది, వాళ్ళు ఒకటే దగ్గర ల్యాండ్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది, ప్లస్ గడ్డి ఎక్కువ ఉంటుంది, యావరేజ్ పెద్ద ఉంటుంది.
ఓకే. ఓకే, అంతా ఒకటే దగ్గర ఉంటుంది.
ప్లస్ దీంట్లో ఇంకొకటి నేను ఇవ్వడానికంటే ముందు ఏంటంటే నేను 7-8 సంవత్సరాల క్రితమే నేను Baler నడిపిన ఆ ఎక్స్పీరియన్స్ అనేది నాకు ఉంది.
ఓకే.
నేను కూడా ఒకనొక ఎకరంలోనే 100 కట్టలు కట్టిన, అంటే ఆ ఒక్క ఎకరంలోనే కట్టిన. తర్వాత మిగతా యావరేజ్గా 50 60 50 60 కట్టిన. ఎందుకంటే వాళ్ళ యొక్క వర్షన్ ఏంటంటే చాలా పెద్దగా ఉన్నది, గడ్డి ఒక గంట 2 గంటలలోనే ఆ 100 గడ్డి కట్టలు అనేది కట్టడం జరిగింది.
ఏది ఏమైనప్పటికీ ఒకటే ప్లేస్ ఎక్కువ ఉంటే దాదాపు రోజుకి 800 నుంచి 1000 గడ్డి కట్టలు కూడా కట్టవచ్చు.
1000 కూడా కట్టుకోవచ్చు.
కానీ గంటకి యావరేజ్గా మాత్రం ఒక 60 గడ్డి కట్టలు అయితే యావరేజ్.
60 నుంచి 80 100 గడ్డిని బట్టి వచ్చేస్తాను అనమాట.
ఇట్లా ఈ బేలర్కి మొత్తం ఎన్ని పుల్లలు వస్తాయి? ఒక రోకి ఎన్ని పుల్లలు ఉంటాయి?
ఇప్పుడు వచ్చేసి మొత్తం కట్టర్ బార్కు 4 వరుసలు ఉంటాయి. ఒక్కొక్క పుల్లకు వచ్చేసి ఒక్కొక్క లైన్కి వచ్చేసి 10 పుల్లలు దాకా ఉంటాయి.
4 వరుసలు.
ఆ పుల్ల థిక్నెస్ కూడా వచ్చేసి 6 mm, 5.5 నుంచి 6 mm వస్తుంది. పుల్ల విరగడానికి కూడా అవకాశం ఉండదు. గడ్డి తీసుకునేటప్పుడు కూడా ఈజీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ లోపల డబల్ కటర్ బార్ కాబట్టి రూలర్లో కూడా గడ్డి జామ్ కాకుండా, ప్లస్ కటర్ బార్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, డీప్ ప్లేట్లకు ప్రాబ్లం లేకుండా మనకి ఈజీ అనేది రైతులకు ఉంటుంది అనమాట.
ఓకే, ఇప్పుడు గడ్డి కట్ట పురుకొస్తాడు కూడా దీనికి అందుబాటులో ఇస్తారు. ఈ గడ్డి మీ దగ్గర అందుబాటులో ఉందా?
ఆ పురు కోసం మన దగ్గర 2 లేయర్ 3 లేయర్ కూడా అందుబాటులో ఉంటుంది.
ఎట్లా ధర ఎంత ఉంది? ఎన్ని కిలోలకి ఎంత?
ధర వచ్చేసి ఒక్కసారి ఒక తీరు ఉండదు. ప్రజెంట్ వచ్చేసి 150 రూపాయలు ఉంది, 160 రూపాయలు కూడా ఉంది. ఒక్కోసారి తగ్గుతుంది, ఒక్కోసారి పెరుగుతుంది.
ఎన్ని కిలోల బెండ్ వస్తుంది నార్మల్?
ఇప్పుడు ఒక బ్యాగ్లో వచ్చేసి 6 ఉండలు ఉంటాయి. 8 కిలోల నుంచి 10-12 కిలోల వరకు ఒక ఉండ ఉండడం జరుగుతుంది.
దీనికి ఈ బేలర్లో నాకు వెనకాల ఒక బాక్స్ మోడల్ కూడా కనిపిస్తుంది. ఏ బేలర్లో కూడా ఇట్లా బాక్స్ మోడల్ లేదు వెనకాల.
అవును అవును.
ఏంటంటే బాక్స్ స్పెషాలిటీ?
ఇప్పుడు ఈ ముందర మనకు వచ్చేసి ఏంటంటే ఏదైతే మనకున్న మిషన్స్ పీటీఓ పెట్టుకోవడానికి కానీ, స్పేర్స్ పెట్టుకోవడానికి కానీ, రైతులు ఎక్కడి నుంచి రవాణా వెళ్ళి వచ్చేటప్పుడు సంబంధించి ముందర మొత్తం అలా సెట్ చేసుకోవచ్చు మనము.
ఈ బాక్స్ నాకు తెలిసి వేరే బేలర్లో లేదు ఇట్లా.
వేరే Baler అంత స్పేస్ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది.
అవును.
అలా ఏం సామాన్లు పట్టవు. మన దాంట్లో ఏంటంటే స్పేస్ పెద్దగా ఉంటుంది.
ఓకే.
తీసుకునే టూల్ కిట్స్ కానివ్వండి, స్పోక్స్ కానివ్వండి, బేరింగ్స్, వాళ్ళకి సంబంధించి you guides ఏది ఉన్నా కానీ మనకు అందులో పెట్టుకోనిక ఈజీ ఉంటుంది. మనకు ఆ టూల్ కిట్ వచ్చేస్తుంది, ఆ ఫ్రీ టూల్ కిట్ ఉంటుంది.
టూల్ కిట్ ఇస్తురా దీనికి? Free tool kit.
డిజిటల్ కౌంటింగ్ మీటర్ ఆటోమేటిక్ దీనికే వచ్చేస్తుంది. ప్లస్ పీటీఓ షాఫ్ట్ వచ్చేస్తుంది, మొత్తం సెట్ ఉంటుంది దీనికి.
ఓకే, ఇది Baler యొక్క స్పెషాలిటీ అనమాట.
అవును అవును.
ఏంది అసలు మెయింటెనెన్స్ ఏ విధంగా చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు మన్నిక ఉంటుంది Baler?
ఇప్పుడు మేజర్ బేలర్కు మెయింటెనెన్స్ వచ్చేసి ఏంటంటే ఓన్లీ ఆయిల్, గ్రీసు. ఎక్కడెక్కడైతే రూలర్లకు కానివ్వండి, పీటీఓ కానివ్వండి, గ్రీస్ ఉంటుందో గ్రీస్ నేపాల్ చేసుకుని గ్రీస్ ప్రతిరోజు కొట్టుకోవాలి. ప్లస్ ఆయిల్ అనేది కూడా మనకు ఆటోమేటిక్ వెళ్తుంది. అక్కడ కనిపించే వైట్ డబ్బాతో ఆయిల్ పోసుకుంటే దాన్ని ఆయిల్ చూసుకోవాలి.
అచ్చా, ఇక్కడ వైట్ డబ్బా, ఇందులో ఆయిల్ పోసుకోవాలి.
అందులో దీనికి ఆన్ ఆఫ్ గేట్ వాల్ ఉంటుంది. కొంచెం ఆన్ చేసుకున్నాం అనుకో మామూలుగా మనకు ఆటోమేటిక్గానే ఆయిల్ సర్క్యులేషన్ అవుతుంది.
అవును, ఇక్కడ ఉంది ఆన్ ఆఫ్ది.
ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే రైతు మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ ఏంది? గ్రీసు. గ్రీస్ అనేది నువ్వు మెయింటైన్ చేస్తే రూలర్లకు ప్రతిరోజు పెట్టుకోవాలి.
గ్రీస్ ఎక్కడెక్కడ పెట్టుకుంటే బాగుంటుంది? కరెక్ట్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి? ప్రతిరోజు
మనం ఆకలి అయితే ఎట్లా తింటున్నామో అది కూడా కంపల్సరీ పెట్టాలి, కంపల్సరీ పెట్టాల్సిందే.
రోజు గ్రీస్ పెట్టాలి.
ఆయిల్ ఆటోమేటిక్ బ్రష్ కూడా ఉంటుంది దానికి, ఆ క్లీనింగ్ వచ్చేస్తుంది.
బ్రష్లు ఉంటాయి దీనికి, చైన్ల కాడ బ్రష్లు ఆటో.
ప్లస్ ఆటోమేటిక్ ఆయిల్ సర్క్యులేషన్ ఉంటుంది. గ్రీస్ మెయింటైన్ చేస్తే మనకు Jaysan బేలర్లో ఇంత ముందుకు వాడిన రైతులు కూడా ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. హ్యాపీ. ఇందులో తీసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు తక్కువ రోజుల్లోనే ఎక్కువ డబ్బులు సంపాదిస్తుంది కూడా దీని మీద మనకు మంచిగా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే. ఇంకొకటి ఫైనల్గా మిమ్మల్ని ఒకటే ఒకటి అడుగుతా, ఎందుకంటే మీరు అన్ని రకాల బేలర్లు మార్కెట్లో పరిచయం చేశారు.
అవును
ఇప్పుడు ఈ Baler వీడియో తీస్తున్నామని కాకుండా మీ ముంగల Redlands, Bull Agro, అదేవిధంగా భారత్, అదేవిధంగా Jaysan, 4 రకాల బేలర్లు పెడితే మీరు ఏ Baler సెలెక్ట్ చేసుకుంటారు?
అవును. నేను 100% ఏం చెప్తా అంటే జేసనే చెప్తాను. ఎందుకు Jaysan చెప్తా అంటే నేను స్టార్టింగ్లో నేను నడిపించినప్పుడు Redlands నడిపించిన, దాంట్లో ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి, కానీ సర్వీస్ ఇచ్చేటోళ్ళు లేరు. తర్వాత నేను బుల్లు కూడా చూసిన, బుల్లులో కూడా గడ్డి కట్ట వస్తుంది కానీ తక్కువ వస్తుంది, మామూలుగా సైజు ఉంటుంది కానీ మెత్త వస్తుంది, కట్ట అనేది బిరుగా రావట్లేదు. ఇప్పుడు జేసన్లో ఏంటంటే డబల్ కట్టర్ బారు హెవీ రూలర్ల వలన జామ్ కాకుండా రైతులకు ఫుల్ ఆటోమేటిక్ సిస్టంలో ఇప్పుడు రైతుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ Baler నడుస్తుంది కాబట్టి నేను రైతు స్థాయిలో దీన్ని ఇస్తాను. నేను ముందంజలో ఉన్నాను అనమాట.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి విపిఆర్ ప్రశాంత్ రెడ్డి గారు Jaysan Baler గురించి క్లియర్ కట్ సమాచారం ఇచ్చారు. ఇది ఎంత హెచ్పి గల Tractor పనిచేస్తుంది, డ్యూయల్ క్లచ్ ఉన్నటువంటి అన్ని రకాల మోడల్స్కి పనిచేసే అవకాశం ఉంది. ఈ Baler Jaysan Baler కూడా ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే నల్గొండ జిల్లా కేంద్రంలో ఉండే రైతులకి ఇది అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు. మరిన్ని వివరాల కొరకు మన నల్గొండలో ఉన్నటువంటి Vpr Agro Industries దగ్గరకు వచ్చి మరింత సమాచారం పొందే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.